హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఓ లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ap ప్రజలకు గుడ్ న్యూస్. మరో కీలక నిర్ణయం తీసుకున్న సీఎం, ఇకపై ఇవి అందరికీ ఉచితం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు వరుసగా శుభవార్తలు చెప్తున్న ప్రభుత్వం ఇప్పుడు ఇంకో తీపి కబురు చెప్పింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణానికి అవసరమయ్యే ఇసుకను డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసుకోవాల్సి వచ్చింది. అయితే 25 రోజుల క్రితం ఏర్పడిన ఎన్డీఏ సర్కారు apలో ఇసుకపై ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తెస్తున్నట్లుగా ప్రకటించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు వరుసగా శుభవార్తలు చెప్తున్న ప్రభుత్వం ఇప్పుడు ఇంకో తీపి కబురు చెప్పింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణానికి అవసరమయ్యే ఇసుకను డబ్బులిచ్చి కొనుగోలు చేయవలసి వస్తుంది. అయితే 25 రోజుల క్రితం ఏర్పడిన ఎన్డీఏ సర్కారు apలో ఇకపై ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తీసుకొస్తున్నట్లు ప్రకటించింది. ఇక జూలై 8 నుంచి రాష్ట్రంలో ఈ ఉచిత ఇసుక విధానం అమల్లోకి తెస్తున్నట్లుగా ap మంత్రి కొల్లు రవీంద్ర ఈ సాయంత్రం ప్రెస్ మీట్ ద్వారా వెల్లడించనున్నారు. ఉచిత ఇసుక విధానానికి సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ నెల 8 నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి రానుంది. చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటున్నారు. అందులో భాగంగానే జూలై 1 నుండి పెంచిన పెన్షన్లను ఇంటికి వెళ్ళి అందజేశారు. ఇక ఇప్పుడు వారం రోజుల వ్యవధిలో ఉచిత ఇసుక విధానాన్ని కూడా అమల్లోకి తెస్తూ ప్రజాభిమానాన్ని చూడబోతున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.